విద్యాదేవి బ్యాగ్ అంతా కూడా చెక్ చేస్తుంది. ఫోటో అర్చన చూడలేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. టీచర్ బాగా చూసుకోండి, మా చిన్నత్తయ్య మీ బ్యాగ్ వెతకటం నేను చూశాను, డబ్బులు నగలు ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అంతా చూసుకున్నానమ్మా సీత, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ నా బ్యాగ్లో పెట్టిన ఐదు లక్షలు కనిపించట్లేదు అని చెప్పి విద్యాదేవి చెప్పడంతో ఇక అందరూ కూడా షాక్ అవుతారు. నాకు తెలీదు డబ్బుల సంగతి అని చెప్పి అర్చన అంటూ ఉంటే, మరి మా టీచర్ రూమ్లోకి మీరు తప్ప ఎవరూ వెళ్ళలేదు చిన్నత్తయ్య, నేను చూశాను మీరు వెళ్ళటం, టీచర్ బ్యాగ్ వెతకటం చూశాను, మరి డబ్బులు ఎవరు తీసుంటారు అని చెప్పి సీత అంటూ ఉంటే అర్చన కంగారు పడుతూ ఉంటుంది. నా భార్యను దొంగను చేస్తారా అని చెప్పి గిరి అంటూ ఉంటే, మరి టీచర్ రూమ్లోకి ఎవరు వెళ్తే వాళ్లే దొంగ కదా మావయ్య అని చెప్పి సీత అంటుంది. నిజం చెప్పండి చిన్నత్తయ్య, మా టీచర్ బ్యాగ్లో డబ్బులు మీరే తీశారా, లేకపోతే ఇదంతా మీతో ఎవరైనా నాటకం ఆడిస్తున్నారా, మిమ్మల్ని ఎవరు టీచర్ రూమ్లోకి వెళ్ళమని పంపించారు చెప్పండి అని చెప్పి సీత అంటూ ఉంటే ఇక అర్చన టెన్షన్ పడుతూ మహావైపు చూస్తుంది. మహాలక్ష్మి అర్చనను చెప్పొద్దని చెప్పి సైగ చేస్తుంది. ఈ అర్చన కంగారులో చెప్పేలా ఉంది, ఎలాగో ఒకలా కవర్ చేయాలి అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకొని, అర్చన ఏంటిది, టీచర్ రూమ్లోకి నువ్వెందుకు వెళ్ళావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అర్చన టెన్షన్ పడుతూ ఉంటే నువ్వేం మాట్లాడకు, నేను కవర్ చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి చిన్నగా అర్చనకు చెప్తుంది. అర్చన ఏమో డబ్బులు తీయలేదంటుంది, టీచర్ ఏమో డబ్బులు పోయాయి అంటున్నారు. అర్చన అలాంటిది కాదు, అయినా కూడా టీచర్ డబ్బులు పోయినాయి కాబట్టి చేసేదేమీ లేదు, ఆఫ్టర్ ఆల్ ఫైవ్ ల్యాక్సే కాబట్టి నేను ఇస్తాను అని చెప్పి మహాలక్ష్మి సీత విద్యాదేవితో చెప్పి జన ఫైవ్ ల్యాక్స్ తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటే జనార్దన్ డబ్బులు తీసుకురావడానికి రూమ్లోకి వెళ్తాడు. అనవసరంగా నా భార్యను దొంగం చేశారు అని చెప్పి గిరి అంటూ ఉంటే, ఇది సెన్సిటివ్ మ్యాటర్ గిరి, అర్చనను దొంగ అనలేము, అలా అని చెప్పి టీచర్ డబ్బులు పోయినాయంటే టీచర్కి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని నిలదీయలేము, ఫైవ్ ల్యాక్సే కదా ఇచ్చేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక ఇంతలో జనార్దన్ డబ్బులు తీసుకొచ్చి మహాలక్ష్మికి ఇవ్వగానే మహాలక్ష్మి వాటిని తీసుకెళ్లి విద్యాదేవికి ఇస్తుంది. టీచర్ ఇవిగోండి మీ ఫైవ్ ల్యాక్స్, ఇప్పటికైనా కాస్త జాగ్రత్తగా దాచుకోండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇకనైనా ఎవరి రూముల్లో వాళ్ళుంటే ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, ఆ విషయం అత్తయ్యకు చెప్పండి మావయ్య, అదే చిన్నత్తయ్యకు అని చెప్పి సీత అంటుంది. నా భార్యను అనవసరంగా దొంగం చేశారు, ఆ ఉసురు మీకు తగులుతుంది అని చెప్పి గిరి అంటూ ఉంటే, ఆ విషయం కూడా అత్తయ్యకు చెప్పండి, అదే చిన్నత్తయ్యకు అని చెప్పి సీత అంటుంది. ఇక ఈ గొడవని ఇంతటితో వదిలేయండి, అందరూ వెళ్ళిపోండి అని చెప్పి జనార్దన్ అనగానే అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అర్చన మహాలక్ష్మి రూమ్లోకి వెళ్ళి, ఏంటి మహా నువ్వు చేసింది, నేను ఆ డబ్బు దొంగతనం చేయలేదని తెలుసు కదా, ఎందుకు ఆ విద్యాదేవికి సీతకి ఐదు లక్షలు ఇచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం చెయ్యను, నిన్ను కాపాడి నన్ను నేను కాపాడుకోవడం కోసమే ఇదంతా చేశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నన్నేమి నువ్వు కాపాడలేదు, నిన్ను నువ్వు కాపాడుకోవడం కోసమే నన్ను దొంగం చేశావు మహా అని చెప్పి అర్చన అంటుంది. అవును అంతే అనుకో అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అంటే నువ్వు మంచి అనిపించుకోవడం కోసం నన్ను చెడ్డదాన్ని చేస్తావా మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నిన్ను కాబట్టి అంత ఈజీగా వదిలేశారు, అదే నేను అయ్యి ఉంటే గనక ఆ సీత విద్యాదేవి గొడవ గొడవ చేసేవాళ్ళు, సాక్ష్యాల కోసం మహాలక్ష్మి ఇంకా కూడా రూమ్ ఎతికిందని అంతా గొడవ గొడవ చేసేవాళ్ళు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ సీత మామూలుది కాదు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఇదంతా కూడా నువ్వు దొరికిపోవడం వల్లే ఇదంతా జరిగింది తింగరదానా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. నేను అడిగితే వెయ్యి రూపాయలు ఇవ్వవు కానీ ఆ విద్యాదేవి సీతలకు లక్షలు లక్షలు తగలేస్తున్నావు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఇదంతా కూడా నీ వల్లే కదా, అయినా నీకేం చెప్పాను, జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నాకు ఇలాంటి విషయాలు అలవాట్లేవని ముందే చెప్పాను కదా అని చెప్పి అర్చన అంటుంది. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక ఈ విషయాన్ని వదిలేసాయి, మన ఇద్దరం బయటపడటం కోసమే వాళ్లకు డబ్బులు ఇచ్చాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఈరోజు వాళ్ళ చేతుల్లో బలైపోయాం మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఈరోజు వాళ్ళ టైం నడుస్తుంది, అందుకే వాళ్ళకు కలిసి వచ్చింది, ఏదో ఒకరోజు తప్పకుండా మనకు కూడా టైం వస్తుంది, అప్పుడు వాళ్ళ సంగతి చెప్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు సీత విద్యాదేవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సీత మీ అత్త ఇచ్చిన ఐదు లక్షలు ఇవిగో అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, అదేంటి టీచర్ అవి మీ డబ్బులు మీరే ఉంచుకోండి అని చెప్పి సీత అంటూ ఉంటే, నాకేం ఖర్చులుంటాయి సీత, అయినా ఇవి మీ డబ్బులు, నేను కష్టపడి సంపాదించినవి కాదు అని చెప్పి విద్యాదేవి అంటుంది. అయినా ఆ టైంకి నువ్వు సైగ చేయడం వల్లే నేను ఐదు లక్షలు పోయాయని అందరి ముందు చెప్పాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. పర్వాలేదులేండి టీచర్, మీ ఖర్చులు ఉంచుకోండి అని చెప్పి సీత అంటూ ఉంటే, నాకంటూ ఏం ఖర్చులుంటాయి సీత అని చెప్పి విద్యాదేవి అంటుంది. మా అత్తయ్య ఏదో మీ రూమ్లో వెతకాలని అర్చన అత్తయ్యను పంపించింది, అందుకే వాళ్ళకు అలాంటి చిన్న జలక్ ఇచ్చాను టీచర్ అని చెప్పి సీత అంటుంది. నువ్వు అలా జలక్ ఇచ్చేసరికి మీ ఇద్దరు అత్తయ్యలు తేలు కుట్టిన దొంగల్లా ఎలా ఎలర్ట్గా ఉన్నారో చూసావా, దొంగలైతే బయటపడలేదు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. అప్పుడప్పుడు మా అత్తయ్యలకు అలాంటి జలక్కిస్తేనే మాట వింటారు, లేకపోతే బుద్ధిగా ఉండరు టీచర్ అని చెప్పి సీత అంటూ ఉంటే, వాళ్ళకు నువ్వే కరెక్ట్ సీత, నీలాంటి కోడలు ఉండటానే వాళ్ళు అలా ఉన్నారు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. సరే సీత ఈ డబ్బులు తీసుకో అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, లేదు టీచర్ నాకొద్దు అని చెప్పి సీత అంటూ ఉంటే, అలా కాదు సీత, నువ్వు ఏ బిజినెస్ చేద్దామన్నా మీ మహాలక్ష్మి అత్తయ్య అడ్డుపడుతుందని చెప్పావు, పెట్టుబడి కోసం డబ్బులు లేవని కూడా చెప్పావు, అందుకే ఈ డబ్బులు తీసుకొని పెట్టుబడిగా పెట్టుకొని మంచి బిజినెస్ చెయ్యి, వృద్ధిలోకి వస్తావు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే సీత చాలా సంతోషపడి thank you teacher అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరు చేసిన సహాయం వల్లే నేను మంచి బిజినెస్ పెడతాను, తప్పకుండా వృద్ధిలోకి వస్తాను టీచర్, నన్ను దీవించండి అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వు ఏదనుకుంటే అది జరిగి తీరుతుంది సీత అని చెప్పి విద్యాదేవి సీతకు ఆశీర్వదిస్తుంది.
సరే టీచర్ అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోగానే, సీత నువ్వేదనుకుంటే అది సాధిస్తావు, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నువ్వు లేకపోతే గనక అర్చన ఈరోజు ఫోటో చూసేసేది, అందుకే నీకు నేను తోడుగా ఉంటాను, నీ బిజినెస్కి నీ మంచి మనసుకి రామ్ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు సీత ఒంటరిగా రామ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రామ్ బెడ్రూమ్లోకి రాగానే, మామ నీతో ఒక విషయం చెప్పాలి ఇలా రా అని చెప్పి సీత అంటూ ఉంటే, ఏంటా విషయం అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మామ నేను ఒక షాప్ ఓపెన్ చేయబోతున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏంటా షాప్ అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే, బకెట్ షాప్ మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏంటి సీత బకెట్ షాపా, మక్కులు జగ్గులు బకెట్లు అమ్ముతారు ఆ షాపా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, కాదు మామ చీరల మీద బ్లౌజుల మీద డిజైన్స్ వేస్తారే ఆ షాప్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఓ బొటిక్ షాపా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఆ అదే మామ అని చెప్పి సీత అంటుంది. ఓ నీ దగ్గర బిజినెస్ చేయడానికి డబ్బులు లేవన్నావు కదా సీత, ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి రామ్ అంటూ ఉంటే, టీచర్ గారు ఇచ్చారు మామ అని చెప్పి సీత చెప్తుంది. నువ్వు అడిగావా లేకపోతే టీచర్ గారే ఇచ్చారా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నేనెందుకు అడుగుతాను మామ, టీచర్ గారే ఇచ్చారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు సూపర్ సీత, ఒక్క రూపాయి కూడా ఎవరిని అడగకుండా సొంతగా బిజినెస్ చేస్తా అన్నావు, అన్న విధంగానే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావన్నమాట అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అవును మామ అని చెప్పి సీత అంటుంది. మామ పొద్దునెళ్ళి షాప్ కూడా చూసొచ్చాను, మంచి సెంటర్లో దొరికింది, అందుకే అడ్వాన్స్ కూడా ఇచ్చేశాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నిజమా సీత ఇదంతా ఎప్పుడు చేశావు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే, సాంబన్నతో షాప్ కోసం సెంటర్లో వెతికించాను మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు సూపర్ సీత, ఏ విషయాన్నైనా ఇలా అనుకుంటే అలా చేసేస్తావు అని చెప్పి రామ్ అంటాడు. Thank you మామ అని చెప్పి సీత అంటుంది. మామ నాకు ఒక సహాయం చేస్తావా అని చెప్పి సీత అంటూ ఉంటే, ఏంటి నీ షాప్ ఓపెనింగ్ చేసి పెట్టాలా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, కాదు మామ ఒకరిని పిలవాలి అని చెప్పి సీత అంటూ ఉంటే, ఏ సెలబ్రిటీని పిలవాలి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే, సెలబ్రిటీని కాదు మామ, నా షాప్ ఓపెనింగు మీ పిన్ని చేతుల మీద చేపిద్దాం అనుకుంటున్నాను, అందుకే నేను వెళ్ళి పిలిస్తే కనుక ఆవిడ ఏమంటుందో నువ్వు వెళ్ళి చెప్పు మామ, అందరూ కూడా రేపు బొటిక్ షాప్ ఓపెనింగ్కి వచ్చేలా చూడు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు గ్రేట్ సీత, మా పిన్నికి నీకు మధ్య ఎన్ని గొడవలున్నా సరే మా పిన్నిని షాప్ ఓపెనింగ్కి పిలుస్తున్నావు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఎన్ని చెప్పినా ఆవిడ నాకు అత్తగారు కదా మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సరే సీత ఇప్పుడే వెళ్ళి మా పిన్నిని ఒప్పిస్తాను అని చెప్పి రామ్ అంటాడు. మామ ఒక్క నిమిషం, నేను అడగగానే అన్ని పనులు చేసి పెడుతున్నావు అని చెప్పి సీత అనగానే, నువ్వు అడగకుండా కూడా చేసి పెడతాను అని చెప్పి రామ్ అంటే, ఏంటి మామ అది అని చెప్పి సీత అంటూ ఉంటే, రామ్ వెంటనే సీత బుగ్గపై ముద్దు పెట్టేస్తాడు.
అదే టైంకి మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మహా, నువ్వే అర్చన్ను విద్యాదేవి రూమ్లోకి పంపించావా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, అవును జన, ఆ విద్యాదేవి ఎవరో తెలుసుకోవడం కోసమే పంపించాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఆ విద్యాదేవి గురించి ఆలోచించినప్పుడల్లా మన తలకే బొప్పి కడుతుంది, ఆ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, నేను వదలను జన, ఆవిడెవరో తెలుసుకోవాల్సిందే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అప్పుడే రామ్ మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు వస్తాడు. పిన్ని మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏ విషయం గురించి, సీత గురించేనా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అవును పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. నీకు పనేం లేదా రామ్, సీత చెప్పినవన్నీ తీసుకొచ్చి మాకు చెప్పడమేనా నీ పని అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. ఈసారి కూడా సీత మంచి విషయం గురించే చెప్పింది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏంటా మంచి విషయం అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీత ఎక్కడ పడితే అక్కడ చీరలు అమ్ముతుంటే మీకు అమర్యాదగా ఉంటుందని చెప్పి మీరు కోప్పడ్డారు కదా పిన్ని, అందుకే సీత గౌరవంగా బొటిక్ షాప్ ఓపెన్ చేస్తుంది అని చెప్పి రామ్ చెప్పడంతో మహాలక్ష్మి అర్చన ఒక్కసారి షాక్ అవుతారు. బొటిక్ షాపా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, అవును పిన్ని బొటిక్ షాపే ఓపెన్ చేస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, బొటిక్ షాప్కి చాలా డబ్బులు కావాలి కదా, ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, వీడే ఇచ్చుంటాడు అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. నేను పిన్నిని అడిగి సీతకు డబ్బులు ఇప్పిస్తా అంటే వద్దన్నది, కానీ సీతకు విద్యాదేవి టీచర్ డబ్బులు ఇచ్చారంట అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి ఆవిడ సీతకు డబ్బులు ఇచ్చిందా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏ మన డబ్బులైతే తీసుకోదంట కానీ ఆ విద్యాదేవి టీచర్ డబ్బులు తీసుకుంటుందంట అని చెప్పి గిరి అడుగుతూ ఉంటే, అవి కూడా మన డబ్బులేనండి అని చెప్పి అర్చన అంటూ ఉంటే, మన డబ్బులా ఎలా పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏం లేదులే రామ్, టీచర్ కూడా మన ఇంట్లో మనిషే కదా, అందుకే అర్చన అలా అన్నది అని చెప్పి మహాలక్ష్మి కవర్ చేస్తుంది. అయితే రేపు సీత గౌరవంగా బొటిక్ షాప్ ఓపెన్ చేస్తుందన్నమాట అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును పిన్ని రేపు సీత షాప్ ఓపెనింగ్కి మీరు కూడా రావాలి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, కావాలంటే నువ్వెళ్ళు, మేము రామ్ రామ్ మేము వచ్చి సీత గురించి పొగడాలా క్లాప్స్ కొట్టాలా అని చెప్పి గిరి అంటూ ఉంటే, మీరు సీతను తప్పుగా అర్థం చేసుకున్నారు బాబాయ్, సీతకు పిన్నికి ఎన్ని గొడవలున్నా కూడా సీత పిన్ని గురించి చాలా మంచిగా ఆలోచించింది. రేపు షాప్ ఓపెనింగ్కి సీత చాలా మందిని పిలుస్తుంది, వాళ్ళందరి మధ్యలో పిన్ని చేత షాప్ ఓపెనింగ్ చేపించాలనుకుంటుంది అని చెప్పి రామ్ చెప్పడంతో మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ షాక్ అవుతారు. ఇదంతా సీత దూరం నుంచి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.